అకాలంగా కురిసిన వర్షాలకి రైతు కష్టపడి పండించిన పంటకి ఈరోజు ఫలితం లేకుండా పోయిందండి. పండించిన పంటకి గిట్టుబాటు ధర రాదు. అదేవిధంగా వర్షానికి తడిసిందని చెప్పి నాణ్యత లేదు, రంగు బాగాలేదని చెప్పి ఇష్టం వచ్చిన ధరలకి కొనుగోలు చేస్తూ ఉంటారు రైతుల దగ్గర. నేలని నమ్ముకున్నవాడు నింగికి ఎగురుతా ఉన్నాడు. అదే నేలని నమ్ముకున్న రైతు మాత్రం నేలలోనే బూడిదైపోతా ఉన్నాడు. కష్టం వచ్చినప్పుడు మనిషి మనిషిని వదిలేస్తాడేమో కానీ వ్యవసాయంలో ఎలాంటి కష్టం వచ్చినా కానీ రైతు అయితే వ్యవసాయం అనేది ఎప్పుడు వదులుకోడండి. ఈ మొంథా తుఫాన్ ఏదైతే ఉందో ఎవరికి నష్టం జరిగిందో జరగలేదో తెలియదు కానీ ఎక్కువగా నష్టపడింది మాత్రం రైతులేనండి. ఎందుకంటే చేతికొచ్చిన పంట వరి పంట కావచ్చు కానీ పత్తి కానీ మిరప కానీ ఈ అన్ని రకాల పంటలు ఈరోజు చేతికొచ్చిన పంట నేలకు నేలపాలయ్యి నీటి పాలయ్యి రైతు తీరని నష్టాన్ని అయితే చూస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ మిరప పంట ఏదైతే ఉందో మ్యాక్సిమము అన్ని ప్రాంతాల్లో ఈ మన ఈ అధికంగా కురిసిన వర్షాలకి మొత్తం నేలపాలయ్యాయి. ఎందుకంటే దాదాపు స్టార్టింగ్ దశ నుండి కూడా అధికంగా వర్షాలు కురవడం వలన ఒక్కొక్క రైతు రెండు రెండు సార్లు తోటలు పెట్టడం, అదేవిధంగా తోట పెట్టినా సరే అదే ఆ తర్వాత వేరుకుళ్ళని చెప్పి కాండం కుళ్ళని చెప్పి బొబ్బెర అధికంగా వస్తుందని చెప్పి త్రిప్స్ అటాకింగ్ అవుతూ అవుతా ఉన్నదని చెప్పి వివిధ రకాల మందులు కొట్టి కొట్టి రైతుల దగ్గర డబ్బులు లేక వడ్డీలకు తీసుకొచ్చి వ్యాపారస్తుల దగ్గర నుండి వడ్డీకి తీసుకొచ్చి ఫెర్టిలైజర్ షాపులలో ఖాతాలు పెట్టి మరీ పెట్టుబడి పెట్టి కష్టపడి పండించిన పంట కూడా ఈరోజు ఫలితం లేకుండా పోయింది. చూస్తా చూస్తా ఉండగా కాపు మీద వచ్చిన పంటలండి ఆల్మోస్ట్ చాలా ప్రాంతాల్లో మిరప పంటల్లో కనుక చూసుకున్నట్లయితే చాలా ప్రాంతాల్లో ఇప్పుడు దాదాపు అరవై డెబ్బై రోజుల పంటలు, అదేవిధంగా తొంభై రోజుల పంటలు అంటే కాపు పడుతూ ఉండే స్టేజ్కి వచ్చిన పంటలు కూడా ఈరోజు మొత్తం అధికంగా ఈ వీచిన గాలికి కింద పడి నేలమట్టమై భారీ పంట నష్టమే జరిగింది రైతుకైతే. ఇప్పుడు మిరపలో వచ్చేసి ఎలాంటి రకమైన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, అదేవిధంగా పడిపోయిన పంటను ఏ విధంగా నిలబెట్టాలి, అదేవిధంగా వాటికి ఎలాంటి రకమైన మందులు కొట్టాలి, అదేవిధంగా మరలా పాత రోజుల్లో పంట ఏ విధంగా అయితే ఉందో మరలా రికవరీ ఏ విధంగా చేసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరపలో వచ్చేసి అధికంగా కురిసిన వర్షాల నుండి మరలా మనం ఎలాంటి రకమైన మందులు స్ప్రే చేయాల్సి ఉంటుంది, అదేవిధంగా మా మొక్కని మనం ఏ విధంగా రికవరీ చేసుకోవాలి దాని గురించి ఈ వీడియో మీద ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందామండి. ఇప్పుడు ఏదైతే ఉందో ఈ మిరప పంట, ఈ మొక్క వచ్చేసి ఈ విధంగా ఇలా పడిపోయింది.
పడిపోయినప్పుడు వచ్చేసి ఈ మొక్క అనేది నేల కానుతుంది కాబట్టి ఈ నేల మీద ఉన్న మట్టి ఆకులపైన అంటి ఈ ఆకు వచ్చేసి పసుపు రంగులకు మారి ఆకులపైన మచ్చలు వచ్చి ఈ ఆకు అనేది రాలిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ కాయ ఏదైతే ఉందో ఆ కాయకి మనకి ఫంగల్ డిసీజ్ అనేది ఏర్పడి మొక్క కింద భూమి కానినప్పుడు ఆ మట్టి అనేది తొలగి ఆ కాయ అనేది తాళవే తాళయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి సో వీటిని మనం ఏ విధంగా నివారించుకోవాలి, అదేవిధంగా మనకి భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం వలన మొక్క అనేది కింద వేరు వ్యవస్థ నుండి ఆక్సిజన్ని గ్రహించదు కాబట్టి మనం మొక్కకి పైపాటుగా స్ప్రేయింగ్ ఇచ్చి మొక్కకి మనం ఆక్సిజన్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మనం నీ నీటిలో ఉన్నప్పుడు మనకి ఆక్సిజన్ ఏ విధంగా అందదో మొక్కకు కూడా భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల మొక్క అనేది కింద వేరు వ్యవస్థ నుండి ఆక్సిజన్ అయితే గ్రహించలేకపోతుంది. అందుకొరకు వచ్చేసి మనము పైపాటుగా వచ్చేసి మొక్కకి ఈ సమయంలో మేజర్గా న్యూట్రి న్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో అది వచ్చేసి ఈ దశలో వచ్చేసి ఎలాంటి మన న్యూట్రియంట్స్ కనుక స్ప్రే చేయాల్సి స్ప్రే చేయాల్సి ఉంటుందో వాటి గురించి అది మీకైతే ఇప్పుడు తెలియజేస్తాను. అందుకొరకు వచ్చేసి మనము కొన్ని రకాల మందులు అయితే తీసుకురావడమే జరిగిందండి. అందులో వచ్చేసి మేజర్గా ఇప్పుడు మనము త్రిబుల్ నైన్టీన్ అనమాట, ఎన్పీకే ఏదైతే ఉందో ఈ త్రిబుల్ నైన్టీన్, దాంతోపాటు ఈ మన థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్, అదేవిధంగా సున్నా సున్నా యాభై, ఇది ఎన్పీకే అంటే మూడు పంతొమ్మిదిలో వచ్చేసి ఇందులో నత్రజని, అదేవిధంగా పాస్పేట్, అదేవిధంగా పొటాష్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి ఈ సమయంలో ఇది దాంతోపాటు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ మనకి ఇందులో నలభై ఐదు శాతం మనకి పొటాషియం పర్సెంట్ అనేది ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి నలభై ఐదు శాతం పొటాష్ అనేది ఉంటుంది. అదేవిధంగా సున్నా సున్నా యాభై ఇందులో కూడా మనకి యాభై శాతం పొటాష్ అనేది ఉంటుందన్నమాట. ఈ సమయంలో మొక్క రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలంటే మొక్కకి కావాల్సింది మేజర్ న్యూట్రియంట్ వచ్చేసి పొటాష్ పర్సెంటేజ్ అనేది ఎక్కువగా ఉండాలి. కాబట్టి మొక్క అనేది హెల్తీగా ఉండాలంటే హండ్రెడ్ పర్సెంట్ మన సమయంలో వచ్చేసి మన మొక్కకి పొటాష్ అనేది ఎక్కువ మోతాదులో వేయాలన్నమాట. అందుకొరకు వచ్చేసి ఈ విధంగా వచ్చేసి ఈ న్యూట్రియంట్స్తో పాటు ఇప్పుడు మనకి ఫంగల్ డిసీజ్ కూడా వస్తూ ఉంటుంది కాబట్టి కాయమచ్చ కూడా వస్తుంది, అదేవిధంగా బూజు కూడా వస్తూ ఉంటుంది, అదేవిధంగా ఆకులు పండాకు వచ్చి రాలిపోవడం అయితే రాలిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందులో వచ్చేసి ఈ రోకో టెక్నికల్ thiophanate thiophanate methyl seventy percent W P ఏదైతే ఉందో ఈ రోకో టెక్నికల్ కనుక కలిపి ఇందులో కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మొక్క మనం యథావిధిగా పాత రోజుల్లో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా రికవరీ చేయడానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి పడిపోయిన చెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని లేపి ఈ రకమైన కనుక స్ప్రేయింగ్స్ కనుక చేసుకున్నట్లయితే మొక్క హెల్తీగా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా కింద మనకి ఎన్పికే యూరియా ఏదైతే ఉందో ఈ యూరియాలో కలిపి ఈ కాపర్ ఆక్సి క్లోరైడ్ కానీ లేకుంటే ఈ రోకో టెక్నికల్ థయోఫినేట్ మీథైల్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి యూరియాలో కలిపి కనుక చల్లుకున్నట్లయితే భూమిలో వేడి శాతాన్ని పెంచి మొక్కల యొక్క వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి, అదేవిధంగా బలంగా అభివృద్ధి చెందడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మీకు యూరియాలో కలిపి ఒక ఎకరాకు ఒక ముప్పై నలభై కేజీలు యూరియాలో ఒక అర కేజీ నుండి కేజీ ఈ రోకోని తీసుకుని చల్లుకున్నట్లయితే అదేవిధంగా మనకి రూట్ డెవలప్మెంట్ అనేది కూడా భూమిలో ఉండే ఈ చల్లదనాన్ని తీసి వేడిని అయితే లాక్కుంటుంది కాబట్టి వేడిని ఇస్తుంది కాబట్టి మనకి మొక్క బతకడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఎక్కువగా జాలు పడి ఎక్కువగా నీళ్ళు ఎక్కడైతే ఊరుతూ ఉంటాయో ఆ అక్కడ వచ్చేసి ఎక్కువ మోతాదులో కొంచెం చల్లడానికి అయితే ఆస్కారం అయితే చూపించండి. సో ఈ విధంగా ఈ పద్ధతులు కనుక పాటించుకున్నట్లయితే పాత రోజుల్లో ఏ విధంగా అయితే ఉందో పాత రోజుల్లో ఏ విధంగా అయితే ఉందో మొక్క మరలా ఆ విధంగా రికవర్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా ఈ విధంగా వచ్చేసి వర్షాలు తగ్గిన వెంటనే ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే మన యొక్క మన మిరప పంటలు అయితే మనమైతే సరైన పద్ధతిలో మనమైతే కాపాడుకోవచ్చు. అదేవిధంగా యథావిధిగా మరలా కాపుకు సంబంధించిన మందులు కనుక కొట్టుకున్నట్లయితే మనం అనుకున్న దిగుబడిని అయితే హండ్రెడ్ పర్సెంట్ మనమైతే సాధించవచ్చండి. సో వర్షాలు తగ్గిన వెంటనే ఈ పద్ధతులు పాటించి మరలా మీ మిరప పంటలు అయితే కాపాడుకోండి. సో ఈ విధంగా కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.